Virat Kohli టీమిండియాకు ఎందుకు దూరమయ్యాడన్న సస్పెన్స్కు తెరదించుతూ తాము రెండోసారి తల్లిదండ్రులమయ్యామంటూ virat Kohli స్వయంగా ఇన్స్టా వేదికగా పోస్ట్ పెట్టారు. అంతేకాకుండా కింగ్ వారసుడికి అకాయ్ అని పేరు పెట్టినట్లు తెలిపారు. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ పేరుపై పెద్ద చర్చ మొదలైంది. అకాయ్ అంటే అర్థం ఏంటి అంటూ అభిమానులు తెగ వెతికేస్తున్నారు. ఇంతకీ ఆ పేరుకు అర్థమేంటో తెలుసా?
ఏ పనినైనా ప్రొఫెషనల్ గా పనిచేసే వాళ్ళు కావాలా? మీకు దగ్గరలో ఉన్న ఎక్స్పర్ట్స్ తో వెంటనే కనెక్ట్ అవ్వండి. ఇప్పుడే టాస్కీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి.
ఏ తల్లిదండ్రులైనా తమ పిల్లలు భవిష్యత్తులో రాణించాలని కోరుకుంటారు. ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆకాంక్షిస్తూ తమ పిల్లలకు పేర్లు పెడుతుంటారు. ఈ విధంగానే కోహ్లీ తన కొడుకుకు అకాయ్ అని నామకరణం చేశారు. ఇప్పుడు అందరి దృష్టి ఈ పేరుకు అర్థమేంటనే దానిపై పడింది. ఇక అకాయ్ పేరుకు సంబంధించిన అర్థాలను పలువురు పండితులు ఈ విధంగా వెల్లడిస్తున్నారు. అకాయ్ అంటే సంస్కృతంలో ఈ పదానికి అమరుడు, చిరంజీవుడు అనే అర్థం ఉందని తెలిపారు. అలాగే హిందీలో కాయ్ అంటే శరీరమని, అకాయ్ అంటే భౌతిక శరీరానికి మించినవాడు అని చెప్పారు. మరోవైపు టర్కీ భాషలో ఈ పదానికి ప్రకాశిస్తున్న చంద్రుడు అనే అర్థం కూడా ఉంటుందని వివరించారు. మరి విరుష్కా జంట ఏ అర్థంలో తమ బిడ్డకు అకాయిగా నామకరణం చేశారో వారే చెప్పాలి. Virat Kohli Anushka Sharma రెండు వేల పదిహేడులో ఇటలీలో పెళ్లి చేసుకున్నారు. మూడు సంవత్సరాల తర్వాత రెండు వేల ఇరవై రెండు జనవరి పదకొండున వీరికి కూతురు పుట్టింది. కూతురికి దుర్గాదేవి పేరు మీద వామిక అని పేరు పెట్టారు. ఇక మంగళవారం కోహ్లీ దంపతులు తమకు రెండో సంతానం కలిగిందని ఇన్స్టాగ్రామ్ ద్వారా వెల్లడించారు. ఫిబ్రవరి పదిహేనున మా అబ్బాయి వామిక తమ్ముడు అకాయ్ను ఈ ప్రపంచంలోకి ఆహ్వానించాం. ఈ విషయం అందరితో పంచుకోవడానికి సంతోషిస్తున్నాం. ఈ అందమైన సమయంలో మీ ఆశీర్వాదాలు మా అబ్బాయికి కావాలి. ఈ సమయంలో మా ప్రైవసీని గౌరవించమని విజ్ఞప్తి చేస్తున్నామని విరాట్ ఇన్స్టాలో రాసుకొచ్చాడు. ఇదిలా ఉంటే ఇన్స్టాగ్రామ్ వేదికగా virat Kohli పెట్టిన పోస్ట్ తెగ వైరల్ అవుతోంది. గంట వ్యవధిలోనే మిలియన్లకు పైగా లైక్లు అందుకుంది. క్రీడా సినీ రంగంతో ఇరువురి ఫ్యాన్స్ శుభాకాంక్షలతో ముంచెత్తుతున్నారు. ఇకపోతే Virat Kohli Bharat England test సిరీస్కు దూరమైన సంగతి తెలిసింది. ఇంగ్లాండ్ జట్టుతో జరుగుతున్న ఐదు టెస్టుల సిరీస్ నుంచి virat Kohli తప్పుకున్న సంగతి తెలిసింది. వ్యక్తిగత కారణాల వల్ల సిరీస్ నుంచి తప్పుకుంటున్నట్లు బీసీసీఐ ప్రకటించింది. కానీ సరైన కారణం మాత్రం తెలపలేదు. ఈ క్రమంలోనే ఎన్నో పుకార్లు వినిపించాయి. మొత్తానికి కోహ్లీ టెస్ట్ సిరీస్ నుంచి ఎందుకు తప్పుకున్నాడో అసలు రీజన్ ఇప్పటికీ క్లారిటీ వచ్చింది.